అండి, ఈరోజు వీడియోలో ఉప్మా చేసి చూపించబోతున్నాను. ఆ ఉప్మా ఎవరికి తెలియదు అని అనుకుంటారేమో, నేను ఎప్పుడు మా ఇంట్లో చేసే పద్ధతి చూపిస్తున్నానండి. ఇది అందరికీ తెలిసిందే, కానీ మీరు ఎలా చేస్తారో ఈ వీడియో చూసాక నాకు కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. నేను పోపులు ఆవాలు ఎక్కువగా వేస్తానండి, మా పిల్లలకి నచ్చుతుందని. ఇప్పుడు ఇవి వేగిపోయిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు వేసి వేగనివ్వాలి. ఇప్పుడు ఈ ఉప్మాలో ఎక్కువగా టమాటాలు ఎక్కువ వేసుకుంటారు కదండి, నేనైతే టమాటో అనేది అస్సలు వేయను, క్యారెట్ వేస్తానన్నమాట. ఒక కప్పు క్యారెట్ సన్నగా తరిగి ఉప్మాలో వేసుకోవాలి. ఇది మంచిగా వేగిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకోవాలండి. నేను ఒక గ్లాసు నూకకి రెండున్నర గ్లాసులు వాటర్ వేస్తానన్నమాట. కొద్దిగా పలచగా ఉంటేనే ఉప్మా ఇష్టపడతారు. రెండున్నర గ్లాసులు వాటర్ వేసాను. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మూత పెట్టి మరగనివ్వాలి. ఇది బాగా పొంగొచ్చే వరకు మరిగిన తర్వాత అప్పుడు మూత తీసి నూక వేసుకోవాలి. నూక చాలామంది వేయించుకొని వేసుకుంటారండి, నేను నూక అయితే వేయించను, డైరెక్ట్గా ఇలాగే వేసేస్తాను అనమాట. సరే, మొత్తం అంతా కలిపేసుకొని ఎక్కడ ఉండలనేది లేకుండా కలిపేసుకొని నెక్స్ట్ మూత పెట్టి కొద్దిగా సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు అయిన చూసారా, చక్కగా ఉడికిపోయింది. ఎంత సాఫ్ట్గా వచ్చింది చూడండి, ప్లేట్లో వేసి చూపిస్తున్నాను. నేను ఇంట్లో మా ఇంట్లో చేసేది ఈ పద్ధతిలో నేను చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నేను వేపిన పప్పు కొబ్బరి కలిపి చట్నీ చేస్తానన్నమాట, దాంతో సర్వ్ చేస్తాను. Thank you for watching.